ఇక్కడ చాలా కార్స్ ఉన్నాయి, ఎవరు లేరండి.
హాయ్ మోహన్ గారు, how are you?
Hi hi, super అన్న, చాలా బాగున్నా.
ఏంది ఇలా వచ్చారు?
మన ఐ కార్స్లో ఒక 30 కార్స్ వరకు ఒక న్యూ స్టాక్ వచ్చాయని చెప్పారు కదా, అలాగే మా ఫ్రెండ్కి ఒక కారు కావాలన్నాడు.
అవునవునవును, ఓకే.
మీ దగ్గర ఏ కార్స్ ఉన్నాయి?
ఇప్పుడు కొత్తగా మనకు వచ్చేసి ఎంత బడ్జెట్ చూస్తున్నారండి?
అరౌండ్ 3 to 7 ల్యాక్స్లో.
3 to 7 lakhs. 5,000 తిరిగిన i10 ఒకటి వచ్చింది, i20 వచ్చింది.
ఓకే, ఇంకొంచెం సేఫ్టీ బాగుండాలంటే ఏ కార్స్ ఉన్నాయి?
నెక్సాన్ కొంచెం బడ్జెట్ పెంచుకోండి, 5 to 7 lakhs బడ్జెట్లో అంటే మీకు నెక్సాన్ పెట్రోల్ వచ్చింది ఒకటి.
ఓకే,
చూడండి, ఆల్ట్రోజ్ కూడా వచ్చింది ఒకటి.
అవునా? చాలామంది 3, 3.5 బడ్జెట్లో ఇన్నోవా అడుగుతుంటారు తక్కువ ప్రైస్లో, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. చెప్పండి ఏమో.
ఇది వచ్చేసి 2007 ఫిట్నెస్ చేయించామండి. ఇది 2028 వరకు ఫిట్నెస్ అవైలబుల్ ఉంది. చాలామంది అడుగుతారు కదా 3 lakhs బడ్జెట్లో ఇన్నోవా ఇన్నోవా అని చెప్పేసి.
సో ఇన్నోవా 7 సీటర్ అది. సో కారు చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి లోపల ఇంటీరియర్ చూపిస్తాను నీకు. సో ఇన్నోవా లోపల ఇంటీరియర్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మనకు 2007 మోడల్, 3.6.
ఫిట్నెస్ వ్యాలిడ్ ఉంది, 2028 వరకు ఫిట్నెస్ ఉంది.
అవునా? 28 వరకు ఉందా? ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్స్ ప్రైస్?
370కి వస్తుందండి ఇది.
3,70,000.
ఎస్,
సో గాయస్ చూడొచ్చు, చాలా బాగుంది కారు. ఒకసారి రేర్ చూడొచ్చు, రేర్ సీట్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఫిట్నెస్ మనకు 2000 ఎప్పుడు దాకా ఉంది?
28 వరకు ఉంది. ఆల్రెడీ ఫిట్నెస్ చేయించాం,
2028 వరకు ఫిట్నెస్ ఉంది. సో కార్ ఎక్కడ డ్యామేజ్ అనిపించలేదు. కార్ రిపేర్ ఏముండదు అన్న?
ఏమీ లేదండి. లో బడ్జెట్లో మీరు లాస్ట్ టైం కూడా అడిగారు కదండి, ఇదిగోండి 2011 model Asta ABS i20, 66,000 తిరిగింది వెహికల్. వైట్ కలర్లో వచ్చింది చూడండి, ఇప్పుడే వచ్చింది బండి.
అవునా?
వెహికల్ నెంబర్ కూడా ఫ్యాన్సీ 5657 వెహికల్ నెంబర్ ఉంది.
సో గాయస్ ఇది 2011 మోడల్ కార్ చూడొచ్చు, బాగానే ఉంది 2011 అయినా.
ఇది వచ్చేసి 350కి వస్తుంది బండి. 2011 పెట్రోల్, 66,000 తిరిగింది.
అవునా? ఒకసారి లోపల ఇంటీరియర్ చూద్దామా?
ఇంటీరియర్
i20 లోపల ఇంటీరియర్ చూడొచ్చండి, చాలా అంటే చాలా బాగుంది.
డ్యూయల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది.
2011 మోడల్, డ్యూయల్ ఎయిర్బ్యాగ్స్ ఉంటాయి ఇందులో. So power steering, power windows ఇవే ఉంటాయి కామన్. సో రేర్ సీట్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎవరికైతే 3.5 బడ్జెట్లో i20 కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. మనం రేర్ కూడా చూడొచ్చు, రేర్ ఎలా ఉందని. సో ఎక్స్టీరియర్ పార్ట్ చూడొచ్చు, ఎక్స్టీరియర్ ఎక్కడ డ్యామేజ్ అనిపించలేదు.
చాలామంది నాకు శ్రీకాకుళం నుంచి, ఏపీ నుంచి కూడా చాలా కాల్స్ వస్తున్నాయండి వెహికల్స్కి. ఏపీ వెహికల్స్ ఏమైనా ఉన్నాయా సార్ అని చెప్పేసి. ఇది వచ్చేసి ఏపీ వెహికల్. ఇది వచ్చి 2014 model comfort line Polo petrol. మీకు పోలో గురించి అంటే ఇన్బిల్డ్ క్వాలిటీ కానీ స్టాండర్డ్ ఉంటుంది.
ప్రైస్ అనా?
ఇది వచ్చేసి మనం 4,95,000 చెప్తున్నాము. మీకు 420, 430 ఆ బడ్జెట్లో ఇప్పిస్తాను. AP vehicle,
So guys 4,20,000, 4,30,000 బడ్జెట్లో వస్తుంది. కారు చూడొచ్చు, చాలా బాగుంది.
72,000 డ్రివెన్ అండి ఇది.
ఓకే, సో గాయస్ చూడొచ్చు, ఇంటీరియర్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. 2014 మోడల్ ఇది, టచ్ స్క్రీన్ అన్నీ ఉన్నాయి ఇందులో మనకు. సో ప్రైస్
4.2, 4.3 budget.
4.2 or 4.3 బడ్జెట్లో వస్తుంది. సో 4,20,000 లేదంటే 4,30,000 బడ్జెట్లో అయితే వస్తుంది. సో కారు పర్లేదు, బాగానే ఉంది. సో మనకు build quality wise, safety wise చాలా బాగుంటుంది మనకు వోక్స్వ్యాగన్. రెండు మనకు 4 స్టార్ రేటింగ్ ఉంటుంది మనకు.
మోహన్ గారు, మీ మీ కస్టమర్స్ చాలామంది నాకు కాల్ చేశారు, మైలేజ్ ఎక్కువ కావాలంటారు కదా వెహికల్స్కి. ఇది వచ్చి 2007 Hyundai Accent vehicle, SX variant వచ్చేసి. ఇది మనం 5,85,000 చెప్తున్నాం, కానీ వెహికల్ వచ్చేసి 465కి వస్తుంది. మైలేజ్ 20 అయితే 20 అయితే పక్కా వస్తుంది.
అవునా?
SX model, top end variant.
విన్నారా, మనకు 4,65,000 బడ్జెట్లో వస్తుంది. 2017 మోడల్.
మైలేజ్ 20 అబవ్ వస్తుంది పక్కా.
ఓకే, చెప్పండి నెక్స్ట్ మోడల్.
మోహన్ గారు, మీరు వెన్యూ అడిగారు కదా, లాస్ట్ టైం వచ్చినప్పుడు వెన్యూ అడిగారు కదా, ఇది వచ్చేసి ఇప్పుడే వచ్చింది. 2020-21 vehicle, 33,000 తిరిగింది, SX model with sun roof.
ఇది సన్ రూఫ్ ఉందా?
సన్ రూఫ్ ఉంది వెహికల్, పెట్రోల్ వర్షన్, 33,000 తిరిగింది అంతే.
అవునా? ఎలా ఉంది కండిషన్?
ఇది వచ్చేసి మనకి 870కి వస్తుందండి బండి.
8,70,000.
870కి వస్తుంది బండి.
మోడల్ ఏదన్నారు?
2021, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉంది వెహికల్కి.
సో వెన్యూ లోపల ఇంటీరియర్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అన్ని కామన్ ఉంటాయి, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవే ఉంటాయి.
ఎయిర్ బ్యాగ్స్, టచ్ స్క్రీన్ వస్తుంది,
టచ్ స్క్రీన్ ఉన్నది అందులో. ఓకే, ఎన్ని రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయా?
డ్యూయల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది విత్ సన్ రూఫ్.
ఓకే, అవును, సన్ రూఫ్ కూడా ఉందా?
సన్ రూఫ్ కూడా ఉంటుంది.
సో గాయస్, ఒకసారి రేర్ సైడ్ చూడొచ్చు. రేర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. విత్ ఇందులో మనకు సన్ రూఫ్ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, డిక్కీ స్పేస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో 8,70,000 బడ్జెట్లో వస్తుందండి. ఎవరికైతే వెన్యూ కావాలి, ఎస్యూవీలో కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. 2021 model, sun roof, top end అనేది.
Top end. Mohan గారు, చాలామంది ఆటోమేటిక్ వెహికల్లో డీజిల్లో ఆటోమేటిక్ వెహికల్ అడుగుతున్నారు కదండి, మీ కస్టమర్స్ చాలామంది కాల్ చేశారు. ఇది వచ్చేసి 2017 వర్నా ఫ్లూయిడిక్ ఆటోమేటిక్. ఇది వచ్చేసి 78,000 సంథింగ్ వెహికల్ చేంజ్ జరిగింది. మనం వచ్చేసి 695 నెగోషియబుల్ చెప్తున్నామండి ప్రైస్.
ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఇది 630, 640 ఆ బడ్జెట్లో వస్తుందండి.
అవునా? మోడల్ ఏదన్నారు?
2017 model, sorry 16 model.
70. 2016 model automatic అండి ఇది. కారు చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు. అన్న, ఇందాక 3 lakh బడ్జెట్లో కార్స్ ఉన్నాయి కదా, ఏమున్నాయి?
అవునండి. ఇది వచ్చేసి 2012 model, only 5,000 kilometer driven, genuine showroom track ఉంది వెహికల్, స్టెప్నీ అన్యూజ్డ్ ఉంది.
ఏ కార్ ఇది?
2012 i10 sports, only 5,000 kilometer తిరిగింది. మనం వచ్చేసి 3,95,000 నెగోషియబుల్ చెప్తున్నాం ఈ వెహికల్ని. మనకు వచ్చేసి 3,65,000కి వస్తుంది వెహికల్ ఫైనల్గా.
3,65,000.
3,65,000కి వస్తుంది.
ఓకే.
స్టెప్నీ 2012 అంటే చూసుకో,
సో గాయస్, ఇది 2012 మోడల్. సో కేవలం మనకు 5,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. సో మనం చూడొచ్చు, మనం డిక్కీ స్పేస్ కొంచెం చాలా ఎక్కువ ఉంది. స్పేర్ వీల్ ఉంది.
స్టెప్నీ అన్యూజ్డ్.
అవునా?
సార్ ఇది వచ్చేసి i10 grand, అది 2014 మోడల్, 63,000 తిరిగింది, push start button, top end version. చాలామంది అడుగుతారు కదా ఆటోమేటిక్ మనకి 4 lakhs బడ్జెట్లో కావాలని చెప్పేసి. ఇది వచ్చేసి చూసుకోండి, పుష్ స్టార్ట్ బటన్తో ఉంటుంది బండి. ఇది వచ్చేసి ఓన్లీ 63,000 తిరిగింది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, సెకండ్ కీ అవైలబుల్ ఉంది బండి.
ఓకే, సో గైస్ చూడొచ్చు, ఆటోమేటిక్ ఇది.
ఆటోమేటిక్
సో i10 grand చాలా అంటే చాలా నీట్గా ఉంది కారు.
హ్యాచ్ బ్యాక్లో మంచి వెహికల్.
ఓకే,
కలర్ కూడా మెరూన్.
ఎంతనో ప్రైస్?
సార్ ఇది వచ్చేసి 5,35,000 నెగోషియబుల్ చెప్తున్నాము. కస్టమర్ యాక్చువల్లీ వేరే వెహికల్ చూస్తున్నారు, స్విఫ్ట్ డిజైర్లో ఆటోమేటిక్ చూస్తున్నారు కాబట్టి మీకు ఇది ఆల్రెడీ షోరూంలో 4 lakhs offer ఉంది కస్టమర్కి. 420 అలా ఇప్పిస్తానండి బండిని, 420 దాకా ఇప్పిస్తాను.
4,20,000 బడ్జెట్లో వస్తుందా? ఓకే, చెప్పండి నెక్స్ట్ మోడల్.
సార్ అందరు షిఫ్ట్ అడుగుతారు కదా కామన్గా, ఇది వచ్చేసి 2011 షిఫ్ట్ పెట్రోల్. ఇది 3,85,000 నెగోషియబుల్ చెప్తున్నామండి మనం. 360 కల్లా వస్తుంది వెహికల్, Type 2 model Swift.
360లో వస్తుందా? Okay. చాలామంది మహేంద్ర XUV 500 లో ప్రైస్లో అడుగుతున్నారు, అండర్ 10 lakh బడ్జెట్లో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. చెప్పండి ఏ మోడల్ అది?
ఇది 2015 మోడల్ W10 vehicle. మనం ప్రైజింగ్ వచ్చేసి 1150 నెగోషియబుల్ పెట్టాము. నెగోషియేట్ చేస్తే కస్టమర్కి కొంచెం అమౌంట్ రిక్వైర్మెంట్ ఉంది, కస్టమర్ 950కి ఇవ్వడానికి రెడీ ఉన్నాడు చూడండి వెహికల్.
950లో వస్తుందా? సో మహేంద్ర XUV 500 లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. సో 9.5 బడ్జెట్లో వస్తుంది, 9,50,000 బడ్జెట్లో వస్తుంది. మోడల్ ఏదన్నారా?
15 model W10 with sun roof.
Okay, 2015 model W10 ఇది, విత్ సన్ రూఫ్ ఉంటుంది ఇందులో.
సార్ అందరూ చాలామంది షిఫ్ట్ అడుగుతారు కదా, ఇది పెట్రోల్లో షిఫ్ట్ 2018 ZXi అండి. ఇది మనం ప్రైజింగ్ వచ్చేసి 6,85,000 నెగోషియబుల్ చెప్తున్నాము. బెస్ట్ ప్రైస్ వచ్చేసి 580 to 6 lakhs మధ్యలో వస్తుంది vehicle. Petrol ZXi 18 model, 65,000 driven,
2018 model. Okay, 2018 model అండి. సో ప్రైస్ మనకు 5.8 వస్తుందా?
5.8 to 6 మధ్యలో వస్తుంది.
సో 5.8 lakhs to 6 lakh బడ్జెట్లో అయితే వస్తుంది. చాలా బాగుంది కారు.
ఏమైనా నెగోషియేట్ చేయొచ్చు కస్టమర్తో.
ఓకే, సో మారుతి స్విఫ్ట్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. సీట్స్ లెదర్ సీట్స్ ఇచ్చారు. సో రేర్ చూడొచ్చు, రేర్ సీట్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. 2018 మోడల్ మారుతి స్విఫ్ట్ చాలా లో ప్రైస్ అయితే ఉంది. Around అవునా, మోడల్ ఏదన్నారు?
VXI LXI model, LXI 2018 model basic version అండి. ఇది వైట్ కలర్లో వచ్చింది వెహికల్. ఇది మీకు వచ్చేసి 470 బడ్జెట్లో వస్తుంది.
4,70,000 బడ్జెట్లో వస్తుందా?
4,70,000, 4,80,000.
సో గాయ్స్, మారుతి స్విఫ్ట్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు. 2018 మోడల్లో ఎవరికైతే లేటెస్ట్ మోడల్ కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. ఇందులో మనకు టచ్ స్క్రీన్ కూడా ఉంటుంది ఇందులో. అన్న ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఇది వచ్చేసి 460 470 బడ్జెట్లో వస్తుందండి. ఇది 18 model LXI petrol.
అవునా? So guys, So ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే ఇందాక మనకు ఇంటర్వ్యూ ఇచ్చారు శ్రీనివాస్, తనతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రికమెండ్ చేస్తాడు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.